The Shivashankar Varaprasad show begins.
Karthikeya bro అసలు నాకైతే మస్తు చాలా మంచిగా అనిపిస్తాడు. Is very open, very down to earth.
నేను మీట్ చేసిన వాళ్ళలో one of the nicest people. నిజంగా ఒక తమ్ముడు ఉంటే నాకు ఇలాంటి తమ్ముడు కావాలని కోరుకునేవాడినేమో.
ఆ సింప్లిసిటీ, ఆ హంబుల్ నేచర్ కనుక ఒక వ్యక్తిలో ఉంటే, అండ్ అది కార్తికేయ అంత కష్టపడే యాక్టర్ అయితే డెఫినెట్ గా చాలా ఎత్తుకు ఎదుగుతాడు.
Kartikeya, I saw your RX 100, you killed it.
నువ్వు లేని ఈ 3 సంవత్సరాలు నేను పడ్డ బాధుంది చూసావా?
రెండో సినిమాకి వచ్చేసరికి నేను సినిమా చూస్తున్నాను కదని ఆ ఇంప్రూవ్మెంట్ ఒక 10 to 20 films చేసిన ఇంప్రూవ్మెంట్ అందులో కనపడింది.
డీజిల్తో నడిచే బండ్లను చూసుంటావు, పెట్రోల్తో నడిచే బండ్లను చూసుంటావు, ఇది లిక్కర్తో నడిచే బండి. గుద్దితే అడ్రస్ ఉండదు.
ఫోన్లో చూస్తున్నావే, నాది యాక్టింగ్ మాత్రమే. నువ్వు ఎక్కువ చేసావనుకో నీకు ఒరిజినల్ పడిపోతుంది.
దేవదాస్ పార్వతీ నగర్ ఆడపిల్లలకు అన్యాయం చేసి పెద్ద మొగోళ్ళమని తలెత్తుకొని తిరిగింది.
నా చిన్నప్పుడు మా అమ్మ అనేది, 7వ నెలలోనే పుట్టేశావు, నీకు స్పీడ్ ఎక్కువరా అని. ఈ స్పీడు, ఈ వేగం రిహార్సల్స్ వల్ల, ప్రాక్టీస్ వల్ల వచ్చింది కాదు. I'm born with the speed.
Cinema తీసిన తర్వాత మాత్రం నాకు నమ్మకం వచ్చేసింది, మీ అందరి చేత అనిపిస్తాను నా కొడుకు అవుతున్నాడు రా.
Thanks.
That's a AV about a very hardworking and very passionate Kartikeya garu. So, Bhaje.